నమస్తే, నేను మీ సతీష్. మద్యం కుంభకోణం కేసు రోజుకో కీలక మలుపు తీసుకుంటా ఉంది. మరి ఈ క్రమంలోనే రోజుకో కొత్త పేరు బయటకు వస్తున్నటువంటి క్రమంలో తాజాగా మద్యం కుంభకోణం కేసులో మరి ఏవైతే గనక డబ్బులు దారి మళ్లించారు, పెద్ద ఎత్తున వసూళ్లు జరిగినాయి అనేటువంటి వ్యవహారంలో ఈ రోజున Sajjala Ramakrishnareddy పేరు కూడా బయటకు రావడం, దాదాపు 47 కోట్ల రూపాయలు ఎన్నికల తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అందజేశారు అనేటువంటి వార్త కూడా సంచలనంగా మారింది. మరి మద్యం కుంభకోణం కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని ఏ విధంగా చూడాలి, ఎటువైపు దారితీస్తూ ఉన్నాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏంటి అసలు ఈ లిక్కర్ స్కామ్ అనేటువంటిది, అందులో డబ్బులు అసలు ఏ స్థాయిలో ఈ కుంభకోణం జరిగింది అనేటువంటిది కూడా ఎవ్వరి ఊహలకి అందట్లేదు. రోజుకో కొత్త మలుపు తిరుగుతూ ఉంది, రోజుకో కొత్త పేరు బయటకు వస్తూ ఉంది. అసలు సంవత్సరం నుంచి ఎక్కడ వినిపించని Chevireddy Bhaskar Reddy, అలాగే వెంకటేష్ నాయుడు, Chevireddy Mohit Reddy పేర్లు విన్నాం. ఇప్పుడు Sajjala Ramakrishnareddy, మరి 540 కోట్ల రూపాయల వ్యవహారం, అందులో 47 కోట్లు మిగిలినాయి, అవి సజ్జల రామకృష్ణారెడ్డికి అందజేశామనేటువంటి వార్త వైసీపీ నేతలు మదన పడుతున్న వైనం ఎలా చూడాలి?
ఇప్పుడు భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్. ఎప్పుడైతే ఏటూగా ముద్రపడిన Vijayasai Reddy కాకినాడ పోర్టు విషయంలో విచారణకెళ్ళి ఇందులో లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు ప్రథమంగా ప్రస్తావించాడు. ఇది మొదటి మలుపుగా లిక్కర్ స్కామ్లో మనం చెప్పుకోవచ్చు. సో ఆయన్ని A1గా తీసుకొచ్చి విచారణ ముందుకెళ్తున్న నేపథ్యంలో రకరకాల మలుపులు తిరుగుతూ రకరకాల వ్యక్తులు ఇందులో అక్యూజ్డ్గా ఇన్వాల్వ్ అయ్యారు. అది జగన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉన్న వాళ్ళతో పాటుగా అందరూ వన్ బై వన్ వెలుగులోకి వస్తూ ఉన్నారు. ఇందులో మల్టిపుల్ యాంగిల్స్ ఉన్నాయి. అయితే అందువల్ల విదేశాలకి కూడా డబ్బు తరలి వెళ్ళింది అని ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయింది. ఒక పక్క SIT విచారణ వేగవంతం జరుగుతూ ఉంది. మల్టిపుల్ యాంగిల్స్ అని ఎందుకు అంటున్నానంటే, ఫస్ట్లో Chevireddy Bhaskar Reddy పేరు A38గా ఇందులో అక్యూజ్డ్గా చేర్చక ముందు మనం ఊహించలా. ఇది ఎంతసేపటికి లిక్కర్ స్కామ్లో డబ్బంతా కూడా సూట్ కేసు కంపెనీలు పెట్టి దాని ద్వారా ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళినాయి అని ఒక మార్గం. రెండోది గోల్డ్ టన్నుల కొద్ది కొన్నారని, మూడోది రియల్ ఎస్టేటు అదర్ వెంచర్స్లో ఇన్వెస్ట్మెంట్స్ చేశారు వ్యాపారాల్లో అని, నాలుగోది విదేశాల్లో కంపెనీలు పెట్టారు, కొన్నారు, ఎక్వైర్ చేశారని, ఇట్లా రకరకాల మార్గాల్లో లిక్కర్ స్కామ్ అంతా వచ్చిన డబ్బులు వినియోగపడ్డాయని అనుకున్న సందర్భంలో Chevireddy Bhaskar Reddy ఎలక్షన్ కోసం కూడా ఈ డబ్బును వాడారు అనేది కొత్తగా వెలుగులోకి వచ్చిన అంశం. దాది కూడా మనకి SIT వాళ్ళు పూర్తి స్థాయి ఆధారాలతో బయట పెట్టినప్పుడు వీళ్ళు నిజాన్ని ఒప్పుకోక తప్పని అనివార్య పరిస్థితుల్లో బయటకు వచ్చిన నిజాలు ఇవి. Chevireddy Bhaskar Reddy కూడా మొదట్లో బుకాయించారు, ఏది మా ఇంట్లోనే లిక్కర్ తాగి చనిపోయారు, నేను లిక్కర్ అలవాటు లేదు ఎందుకు చేస్తా అని. అది వినటానికి సింపతిగా బాగానే ఉంటుంది, కానీ వాస్తవాలు రియాలిటీ టెక్నికల్ ఎవిడెన్సెస్ చూపించినప్పుడు ఒప్పుకాక తప్పలా. హైదరాబాద్ నుంచి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి ఎవరు తీసుకొచ్చారు ఆ పైసలు, సూర్యాపేట వరకు ఎవరు తీసుకొచ్చారు, అక్కడి నుంచి చెవిరెడ్డి డ్రైవర్గా చెప్పబడుతున్న ఏఆర్ కానిస్టేబుల్ గిరి దగ్గర నుంచి కారులో నుంచి Chevireddy Bhaskar Reddy దగ్గరికి వెళ్ళటం ఒక పార్టు. ఈ అమౌంట్ అంతా నెల్లూరు ప్రకాశం జిల్లాలో అభ్యర్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసిన అభ్యర్థులు ఎలక్షన్ కోసం వాడారు అనేది స్పష్టంగా సాక్ష్యాధారాలు SIT దగ్గర ఉన్నాయి కాబట్టి కొత్త పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. మోహిత్ రెడ్డి పేరు కూడా A39 కింద చేర్చారు. ఈ మధ్య ఇంకా వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే చెవిరెడ్డి అనుచరులుగా చెప్పబడుతున్న బాలాజీ, నవీన్ని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళు కూడా ఈ క్యాష్ హ్యాండ్లర్స్గా ప్రధాన భూమిక పోషించారని తెలియవచ్చింది. సరే, వాళ్ళని తీసుకున్నప్పుడు వీళ్ళని ఇద్దరిని గుంటూరు జైల్లో పెట్టడం వల్ల Chevireddy Bhaskar Reddy విజయవాడ జైల్లో రచ్చ రచ్చ చేశాడని చెప్పి వెలుగులోకి వచ్చింది. ఆ తలుపులు తన్నటం, అరవటం, బయటకు వచ్చినప్పుడు కేకలేయటం, తిట్టటం, SIT ఎదురే అదేది కార్యాలయం ఎదురే రూమ్ తీసుకొని అంతూ చూస్తానంటాం అంటే ధమ్కేస్తున్నాడా, బెదిరిస్తున్నారా అంటే అది తప్పు కదా, చట్టానికి లోబడి ప్రవర్తించాలి కదా ఒకటి. రెండోది, ఆ ఫ్రస్ట్రేషను, ఆవేదన, ఆందోళన ఎందుకు వస్తుంది? తప్పు చేయనప్పుడు నిరూపించుకొని బయటికి రావచ్చు కదా, ఇది ఒక అంశం. ఇంకొక అంశం వెలుగులోకి వచ్చింది ఏంటంటే వీళ్ళు ఇంతటితో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్, పొలిటీషియన్స్ మాత్రమే కాకుండా, పొలిటీషియన్స్ అంటే మళ్ళీ అగైన్ ఇప్పుడు కావలి, గతంలో కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి ఎవరో ఒక అతను ఉన్నాడు. ఇప్పుడు ఆయన్ను కూడా గుంజారు ఇందులోకి. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, 540 కోట్లు ఈ లిక్కర్ ద్వారా వచ్చిన డబ్బు ఎలక్షన్లో వినియోగించారు, అందులో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా మిగిలితే 47 కోట్లు మళ్ళీ వాపస్ ఇచ్చారంట సజ్జల రామకృష్ణారెడ్డికి. సో ఇప్పుడు ఈయన కూడా వచ్చేసాడు ఇందులోకి, లిస్టులోకి. అది వేరే విషయం. ఇవన్నీ ఒక పక్కనుంటే ఐఐటి చదివి ఉజ్వల భవిష్యత్తు కోసం భారతదేశానికి ఉపయోగపడే మేధా సంపత్తిని లిక్కర్ స్కామ్లో వాడేశారు. ఇది అత్యంత దారుణమైన హేయమైన చర్యగా మనం చెప్పవచ్చు. ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి A9గా చేర్చారు. ఈయన డీకాట్ లాజిస్టిక్స్ అనే ఒక స్టార్టప్ను పెట్టుకుంటే ఆయన తీసుకొచ్చి లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ చేశారు. ఈయన ద్వారా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఈ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా ప్రణయ్ ప్రకాష్ అనే ఒక అతను తీసుకొచ్చాడు. వాడి రోల్ ఏంటంటే ఐఐటి చెన్నై అతను, ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి ఐఐటి ఖరగ్పూరు. ఇతన్ని తీసుకొచ్చి ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్, ఇది ఒక పెద్ద వ్యవస్థ. ఈయన ఈ డబ్బులన్నీ పెద్ద పెద్ద కార్టూన్స్ బాక్సెస్లో నింపేసి దీనికి ఒక పెద్ద గోడౌన్ కావటం, తాడేపల్లి ప్యాలెస్ పరిసర ప్రాంతాల్లో ఉన్న అపార్ట్మెంట్స్ అన్నీ తీసేసుకొని, అపార్ట్మెంట్స్ అంటే సుమారుగా 20-15 ఫ్లాట్స్ ఉన్న అపార్ట్మెంట్ని మొత్తాన్ని స్వాధీనం చేసుకొని అందులో ఎవ్వరు ఉండరు, వీళ్ళు మాత్రం ఉంటారు. ఈ బాక్సులు డబ్బులు గోడౌన్స్ అందులో స్టోరేజ్ చేసుకొని దాని ద్వారా డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ఎస్టాబ్లిష్ చేశారు. దానికి ఇన్ఛార్జిగా ప్రణవ్ ప్రకాష్ అని ఐఐటి చెన్నై అతను పెట్టారు. ఈ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్ ప్యాలెస్కి దగ్గరలో ఉంటుంది. ఆ రోడ్లో ఎవరు అనుమతి లేదంట వెళ్ళటానికి రావడానికి, because of the security reasons. Palace పక్కన ఉంటుంది కాబట్టి అప్పట్లో ఎవరికి తెలియదు ఆ అపార్ట్మెంట్లో ఇంత పెద్ద గోడౌన్ ఉందని. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇంకొక అంశం వెలుగులోకి వచ్చింది ఏంటంటే, ఆ ప్రణయ్ ప్రకాష్ దగ్గరికి ఈ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్లోకి అందరూ వెళ్ళటానికి పర్మిషన్ లేదు. Chevireddy Bhaskar Reddy ఫ్రీక్వెంట్గా ఆయన దగ్గరికి వెళ్ళి ఆ అపార్ట్మెంట్కి వెళ్ళి ఇద్దరు కమ్మాలు ఉదర్, ఉదర్ కమ్మాలు ఇద్దరు, సంచులు అటు ఇటు ప్యాకెట్లు మూమెంట్ అయిపోయినాయి ఎలక్షన్ టైంలో. ఇప్పుడు ఇంకొక అంశం వెలుగులోకి వచ్చింది ఏంటంటే, ఈ ఎవరైతే పొలిటీషియన్స్ ఎలక్షన్ ఫండ్కి వీళ్ళు ఇచ్చారో అది సొంతగా వాడేసుకున్నాం, లిక్కర్ సొమ్ము కాదు అని మాకు, అది ఇందు లిక్కర్ సొమ్ము అని మాకు తెలియదు, ఇప్పుడు మేము ఇరుక్కోవాల్సి వస్తుంది, మేము ఇరుక్కుంటే మాకెందుకు వచ్చిన గొడవ, మమ్మల్ని ఇందులో ఇరికించేశారు, మేము నిజం చెప్పేస్తాం, అప్రూవల్గా మారుతాం, మాకు ఇంత ఇచ్చారు, ఇంత వాడేశామని అనే స్థాయికి వచ్చేసారు.
ఏదో పార్టీ ఫండ్ వచ్చిందని.
అంటే ఒక సైడు కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో ఎప్పుడు ఎవరు అప్రూవర్గా మారుతారో తెలియదు. మరి Chevireddy Bhaskar Reddy ఏమో ఒక విచిత్రమైన మానసిక స్థితి సరి లేకుండా బిహేవ్ చేస్తున్న సందర్భం, ఎందుకనే తెలీదు. కొత్తగా ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చారు, Sajjala Ramakrishnareddy పేరు వెలుగులోకి వచ్చింది. వీటన్నిటికీ మించి ఆల్రెడీ 30 కోట్లు ఒక దగ్గర పట్టుకున్నారు. ఈ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ కథ వెలుగులోకి వచ్చింది. ఈ అంశాలన్నీ పరిశీలించినప్పుడు ఎవరి పేరు ఇంకా వీళ్ళ ద్వారా, ఈ ప్రణయ్ ప్రకాష్ ద్వారా కూడా ఇంకో కొంతమంది ఐఐటి సైమన్ ప్రసాద్ అని, పురుషోత్తం వినయ్ కుమార్ అని, ఇట్లా నలుగురు ఐదుగురు ఐఐటి వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇందులో గుంజేశారు. వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి. ఎంతో ప్రతిష్టాత్మకమైన సంస్థలు చదువుకొని లిక్కర్ స్కామ్లోన వాళ్ళ తెలివితేటలు ఉపయోగించేది. సో ఇట్లా రకరకాల వ్యక్తుల్ని రోజుకొక మలుపు తీసుకొని టర్నింగ్ తీసుకొని లిక్కర్ స్కామ్ అల్టిమేట్గా అంతిమ లబ్ధిదారులు ఎవరు అనే పేరు రావటానికి ముందు రకరకాల పాత్రలు కొత్తగా వెలుగులోకి వస్తున్న సందర్భంలో వీళ్ళు ఐఐటియన్స్ని పట్టుకోవడమా, లేకపోతే ఈ పొలిటీషియన్స్ ఎవరికైతే వీళ్ళు డబ్బులు ఇచ్చారో Chevireddy Bhaskar Reddy ద్వారా వాళ్ళను పట్టుకోవడమా, వాళ్ళు వీళ్ళు పట్టుకున్న తర్వాత అంతిమ లబ్ధిదారులు ఎవరు అనేది తేల్చిన తర్వాత అసలు బిగ్ బాస్ ఎవరు అనేది వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. సో మనం దానికి కొంత టైం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది అని మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రోజుకు ఒక కొత్త వ్యక్తులు కొత్త మలుపులు తిరుగుతుంది కాబట్టి ఇంకా పెద్ద తలకాయలు ఎవరో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారా, డైరెక్ట్గా బిగ్ బాస్ ఏనా అనేది మనం చూడవలసిన అవసరం ఉంది.
అంటే ఇప్పటి వరకు కూడా అటు Mithun Reddy పేరు విన్నాం, మరి ఆయన అరెస్టు ఎప్పుడు అనేది మాత్రం ఒక క్వశ్చన్ మార్క్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన కోర్టులకు వెళ్ళినటువంటి వైనం కావచ్చు, లేదంటే ఈ రోజున మిగతా వాళ్ళని విచారణ చేస్తున్న క్రమంలో Mithun Reddy పాత్ర ఉంది అనేది కనిపిస్తూ ఉంది. మరి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి డబ్బులు ఇచ్చాము అనేటువంటి ఈ అంశం బయటకు వచ్చాక మరి
ఇప్పుడు Mithun Reddy పాత్ర ఇందులో ఉందని ఇంతకుముందు చాలా కాలం క్రితమే ఎస్టాబ్లిష్ అయింది. కాకపోతే ఆయనకి కోర్టులు టెంపరీ ఇమ్యూనిటీ ఇవ్వటం వల్ల ఇంకా విచారణలోకి తీసుకోవాలి. దీంతో పాటుగా Vijayasai Reddy కూడా ఇందులో అక్యూజ్డ్ లిస్ట్లో ఉన్నారు. సో వీళ్ళిద్దరినీ ఆ టైం ఇంకా అప్రాప్రియేట్ టైంలో వీళ్ళని కూడా తీసుకొని విచారణకి తీసుకునే అవకాశం ఉంది. అప్పుడు వీళ్ళిద్దరి ద్వారా ఇంకా ఎవరన్నా పెద్ద మనుషులు వస్తారా, డైరెక్ట్గా బిగ్ బాస్ పేరు చెప్తారా అనేది చూడాలి. వీళ్ళిద్దరిని తీసుకునే దానికి ముందే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, వాళ్ళు వెలుగులోకి వస్తా ఉన్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం.
Right, thank you.
Thank you.